Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మారితే జంతువుకి హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన యాకుత్ పుంజు అండి. టాప్ క్వాలిటీగా నెల్లూరు లేని గల యాకుత్ పుంజు అండి. పట్టా పుంజు. సైజ్ వచ్చి 15.5, వెయిట్ వచ్చి 3 కేజీలు 3.5 కేజీ మధ్యలో ఉంటుందండి. 15.5 సైజు, ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో లేదు. ఇంతకుముందు చూసిన కోడిలో జతలోదండి. అన్నదమ్ముళ్ళది. దానికి చిలకడ, ఇది ముద్ద జుట్టు అండి. బొంగ తెలుపు, రెండు బొంగ తెలుపు ఉంటాయి చూసుకో. తోకలో బొంగ తెలుపు, రెక్కల పక్కన బొంగ తెలుపు ఉంటాయండి. టూ టాప్ క్వాలిటీ గల పుంజులండి ఇవి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో తెలియదు. ఏమైనా కావాలి ఖచ్చితంగా పందెం కలుపుకొని మంచి లైన్ మెయింటైన్ చేయాలన్నా తీసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తాం బస్ ద్వారా. ట్రాన్స్పోర్ట్ చార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. కాస్ట్ అనేది కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల చెప్పలేకపోతాం. యూట్యూబ్లో కొంచెం కొన్ని చెప్పాల్సి, కొన్ని చెప్పొచ్చు, కొన్ని చెప్పకూడదు, దానివల్ల చెప్పలేకపోతాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్వశ్చన్ కాల్ చేయండి, మొత్తం చెప్తానండి. ఫ్రెండ్స్, చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తున్నారు. మనం చాలామంది ఫోన్ చేసి అన్న మీరు పెట్టే వీడియోస్ రావట్లేదు అంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్ వస్తాయన్న. సబ్స్క్రైబ్ చేయకుండా పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, దాన్ని చూడొచ్చు మీరు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి షేర్ చేయండి. కోడి అయితే కగర, కోడి అయితే యాకుద్దండి. ముద్దు చుట్టుకలు యాకుద్దు, సన్నటి కాళ్ళు, సన్నటి మొహం, తెల్ల కన్ను, ఓకేనా, బొంగ తెలుపులు. చాలామంది అట్లా బొంగ తెలుపులు కావాలి అలాగా. కోడి అయితే టూ టాప్ క్వాలిటీ కోడి. ఓకేనా, నేను ట్రాన్స్పోర్ట్ అనేది బై బస్ ద్వారా పంపిస్తాను. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కోడి అయితే 15.5 సైజు, విడికాలది, ఓల్డ్ లైన్, నెల్లూరు లైన్ది. ఎలాంటి వీడియో లేదు, ఫ్రెష్ కోడి. ఓకేనా ఫ్రెండ్స్, దీంతో ముందు పెట్టిన దీని అన్న చిలకడ, ఇది మొదటి జట్టు. మన కోడిలో ఇది ఈరోజు జనవరి 17 తీస్తున్న వీడియో. ఇది తప్పక ఇది దాని అన్న తప్పక ఇంకా కోళ్ళు అయితే మన కాడ ఏమీ లేవండి, సేల్ అయిపోయి. మీరు ఎప్పుడు ఎప్పుడు పెట్టి అడుగుతున్నారు కోళ్ళు అవి ఉన్నాయి అవి ఉన్నాయి అని. ఇప్పుడు నేను యూట్యూబ్లో పెట్టి సేల్ పెట్టా, షో పర్పస్ పెట్టలే కదా, అన్నీ అయిపోయినాయండి. సో అర్థం చేసుకొని ఇబ్బంది పెట్టకూడదని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కోడి యొక్క మంచి లైన్ కాలం మెయింటైన్ చేయాలని కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.